ఏళ్ల పాటు చాలా బాగుండింది. కొత్త కొత్తగా అందరూ పరిచయం అయ్యారు, ఎక్కడెక్కడి టాలెంట్ తెలుస్తూ ఉండింది. నెమ్మదిగా రోజు ఒక హేట్ స్పీచ్ మార్కెట్గా, హేట్ స్పీచ్ ఫ్యాక్టరీగా తయారైపోయింది ఇది. అది భయం వేస్తామంటే ఏంటి హేట్ స్పీచ్ ఇదా? కష్టమే. అందుకని మన వాళ్ళు పూర్వం నుంచి కూడా ఏం చెప్పారంటే, ఆధ్యాత్మిక సాధనకు కానీ సాహిత్య సాధనకు కానీ నీకు చిన్న బృందం ఉండాలి అని చెప్పారు. ఆధ్యాత్మిక సాంగత్యం, సజ్జన సాంగత్యం అన్నారు. సాహిత్యంలో అయితే కొద్దిగా సహృదయులతో కలిసి ఉంటే ఏమవుతుందంటే సార్, అది ఆ నిప్పుని నివురు కమ్మకుండా మనం ఎప్పటికప్పుడు రగిలించుకుంటున్నట్టు ఉంటుంది. లేదా ఒక్కడు కూర్చుని ఎంత పూర్వ కవుల మధ్య గడుపుతున్నప్పటికి కూడా పంచుకోవాలి ఉంటుంది కదా, అది ఒక పెద్ద గ్యాప్. అది ఆశ్చర్యం. ఇన్ని సమాచార సాధనాలు ఉండి, ఎన్ని అకౌంట్లు సార్, ఎన్ని కనెక్టివిటీస్ సార్. ఒక్క ఫేస్బుక్లో Facebook, Facebook reel, Facebook story, Facebook live, మళ్ళా వాట్సాప్లో అన్ని ఇన్ని ఉండి మనం ఒక హృదయపూర్వక మాట చెప్పడానికి మనకు శ్రోతలు కనబడరు, లేదా ఎవరన్నా మాట్లాడితే విందామంటే కూడా చాలా అరుదు కనబడరు.